హాయ్ అండి, welcome back to Anu's Sonu 7. ఈరోజు మరొక బంజారా రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ పేరైతే మేమైతే చుర్మో అంటాం, మీరేమంటారు? ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 1 కప్ గోధుమ పిండిని తీసుకొని కొద్దిగంత సాల్ట్, కొద్దిగంత నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సాల్ట్ ఆయిల్ అంతా పిండికి బాగా పట్టేటట్టు. ఈ 3 ఇంగ్రీడియంట్స్ బాగా కలిసాక మనము ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ కాదండి, కొంచెం సాఫ్ట్గా ఉండాలి, మరీ హార్డ్గా కూడా ఉండొద్దు. మనకు చపాతీస్ చేసుకునేదానికి వీలుగా ఉంటే చాలు. చూడండి, వీడియోలో చూపిస్తున్నంత కన్సిస్టెన్సీలో వస్తే చాలు. ఇలా కలిపి పెట్టుకున్న చపాతీని ఒక 10 to 15 minutes పక్కకి పెట్టుకోవాలి. ఈలోపు నేను ఒక 100 గ్రామ్స్ బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లంని చిన్న చిన్న పీసెస్ లాగా లేకపోతే తురిమి అయినా తీసుకోవాలి. నేనైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా చేత్తో అంటే ఇలా విరిగేటట్టు ఉంటే చాలు. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి ఇలా కలుపుతూ ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు మరింత సాఫ్ట్గా చపాతీలు అనేవి వస్తాయి. తర్వాత వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ చపాతీలంత పల్చగా అవసరం లేదండి, కొంచెం మందంగానే చేసుకోవాలి. ఈ చుర్మోకి మనం చపాతీస్ అనేవి పెద్ద పెద్ద చపాతీస్ చేసుకుంటేనే కొంచెం టైం సేవ్ అవుతుందండి. చిన్న చిన్నవి చేస్తే టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది. అందుకని మనం పెద్ద పెద్దగా కొంచెం మందంగా ఉండే చపాతీస్ని చేసుకోవాలి. ఈ చేసుకున్న చపాతీస్ని హీట్ అయ్యే ప్యాన్ మీద కాల్చుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం అవసరం లేదండి, నార్మల్గా కాల్చుకుంటే చాలు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సగం కాలితే చాలండి. ఈ చపాతీస్ని మనం వేడిపోకుండా ఒక ప్లేట్లో పెట్టి దాని మీద మూత పెట్టి వేడిని కంట్రోల్ చేసుకోవాలి. వేడిపోతే మనకు రెసిపీ అనేది కుదరదండి మంచిగా. ఈ చపాతీస్ అన్ని కాల్చుకున్నాక మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ముందుగా కాల్చి పెట్టుకున్న ఈ చపాతీస్ ఉన్నాయి కదా, వేడి వేడిగా ఉన్నప్పుడే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి బౌల్లో వేసుకోవాలి. మరీ చిన్న చిన్న పీసెస్ కూడా ఏం అవసరం లేదండి, కొంచెం మీడియంగా ఉంటే చాలు.
వీడియోస్లో చూపిస్తున్నట్టుంటే చాలు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే మీరు కావాలంటే 1 స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యూస్ చేయట్లేదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా బెల్లంని చపాతీని రెండింటిని ఇలా కలుపుతూ ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ చపాతీకి ఉన్న వేడితో పాటు ఆ బెల్లం కూడా కరిగి ఇలా ముద్దల్లాగా ఫామ్ అవుతాయి. ఇప్పుడు వీటినే మనం చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇలా కూడా నార్మల్గా తినేయొచ్చండి. లేదు లడ్డూల్లాగా కావాలంటే లడ్డూలాగా కూడా చేసుకోవచ్చు. మీరు కావాలంటే కొద్దిగంత ఆయిల్ని కూడా చేతికి అప్లై చేసుకోవచ్చు. అంతే అండి, మన టేస్టీ టేస్టీ చుర్మో రెడీ. మా బంజారాలో అయితే మేము చుర్మో అంటాం. అవును, మీరు దీన్ని చేసుకుంటారా? చేసుకుంటే మీరు ఏ పేరుతో పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. అలాగే ఏ ఒకేషన్కి చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. మరిన్ని బంజారా రెసిపీ కోసం మన ఛానల్ని చెక్అవుట్ చేసేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏం రెసిపీ చేయాలో కూడా కామెంట్ చేయండి.